అన్నా ఒక టైంలో నేను ఇదిగో ఎక్కడి నుంచో వచ్చి ఆంధ్రలో బతుకుతా అప్పులు చేసి మమ్మల్ని పొలం కొన్నారు. రాజశేఖర రెడ్డి వచ్చాక సబ్సిడీలు అయ్యి ఇచ్చారు. ఆయన పుణ్యమాను మేము అప్పుల నుంచి బయటపడ్డాం. అదే ఈ రోజు కూడా జగన్ మేము వెనక వేసుకొని వచ్చాం. జగన్ మాకు ఈ రోజు కూడా ప్లస్సే. ఈ రోజు కూడా అన్నా 2019 జగన్ గెలిచాక నేను ఎంసీఏ ఫైనల్ ఇయర్. జగన్ గెలిచినప్పుడు వైన్ షాపుల్లో నేను సూపర్వైజర్, వైన్ షాపులో నేను సూపర్వైజర్.
అన్నా అన్నా
2019 రిజల్ట్స్ లో ఏమైనా తేడా జరిగిందని
జగన్ ఒక సైకో అని చెప్తున్నారు కదండి.
అన్నా అన్నా ఇక్కడ అన్నా ఇక్కడ
2019 ఎన్నికల్లో ఏమైనా తేడా జరిగిందని వచ్చా?
కొంతమంది నేను చెప్తాను, ఈవీఎంల గురించి చదువుకున్న వాళ్ళు ఒక మాట చెప్తారు, ఈవీఎం ట్యాంపరింగ్ అని.
బాగుంది బ్రో. క్వశ్చన్ బాగుంది.
చదువుకున్నాడు ఎవడో చెప్పడు. ఎందుకంటే ఈవీఎం జరిగే ముందు ఉదయం 10ంటికి ఎలక్షన్ స్టార్ట్ అనుకో, 8ంటప్పుడు ఒక 100 ఓట్స్ శాంపిల్ మనకు చూపిస్తారు. చదువుకున్నాడు ఎవడు ఈవీఎం ట్యాంపరింగ్ ఎవరు చెప్పడు.
వస్తుంది మా
ఒక చంద్రబాబు అరెస్ట్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, కానీ జగన్ ఏదో తప్పు చేసి ఉండొచ్చు అంతే.
క్వశ్చన్ అడగన్నా అన్న, గట్టిగా అడగన్నా, గట్టిగా అడగ, గట్టిగా గట్టి పిలువు అన్నా,
ఈవీఎం ట్యాంపరింగ్ అయితే అది తప్పు అన్న. ఈవీఎం ట్యాంపరింగ్ నేనున్న బూత్, నేను బూత్ వైసీపీ తరఫున 100 ఎలక్షన్లో నేను చూసా. 100 ఓటింగ్లు వేస్తారు, వాళ్ళకు 30 చూపిస్తారు, మనకు 30 చూపిస్తారు, ఇంకో పార్టీ ఉంటే ఇంకో 30 చూపిస్తారు. 100 ఓట్లు ఆడ కవర్ చేస్తారు వాళ్ళు.
లోపలికి రా.
ప్రభుత్వం ఎందుకు అబ్జెక్షన్ పెడుతుందో జగన్ గారి పర్యటనని?
దెంగలాకన్నా, దెంగలాక జగన్ని చేస్తాను. సత్తెనపల్లి అన్న మా పల్నాడు మొన్న ఆయన చనిపోయిండని ఏదో చూపించారు. ఏముందన్నా జగన్ ఒక్క పులివెందుల ఎమ్మెల్యేనేగా జగన్. మరి వంగలపూడి అనిత చెప్పింది, ఇంకొక సో అండ్ సో పనికిరన్నా కొడుకులు అందరు చెప్పి వాడన్నా సినిమాటోగ్రఫీ కందులు దుర్గేష్ గాడు ఏం మొండ ఏడ నుండి వచ్చిన మొండ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఎనక నుండి వచ్చినాడు. మొన్న జనసేన సభలో కూర్చొని నువ్వు రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా చిరంజీవి తమ్ముడే, చంద్రబాబు ఎన్టీఆర్ అల్లుడే అల్లుడే.
అవి వద్దులే మనకు, అవన్నీ వద్దులే.
నేను చెప్పేదేనన్నా,
ఇప్పుడు
సైకో అని చెప్తున్నారు కదండి, జగన్ ఒక సైకో, ఒక రౌడీ అని చెప్తున్నారు.
హోంమంత్రి తిన్న ఫుడ్ లో
ఎవరన్నా చెప్పింది జగన్ సైకో అని?
చంద్రబాబు సీఎం చంద్రబాబు.
ఎవరన్నా?
అన్నా చంద్రబాబు
వాడు కొజ్జావాడన్నా, నేను చెబుతా, వాడు కొజ్జావాడని చెబుతానా? మీరు నమ్ముతారా? మీరు నమ్ముతారా
అన్నా సీఎం స్థానంలో ఉండి ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేస్తానన్నాడా?
అన్నా? నేను ఒక్క విషయం నేను చెబుతాను అన్నా, జగన్మోహన్ రెడ్డి సంస్కారానికి చంద్రబాబు నాయుడు ఒక కొత్త ఆవేశానికి నేను తేడా చెప్పమంటారా?
ఎంతవరకు కరెక్ట్ అన్న?
చంద్రబాబు నాయుడు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి సీఎం స్థానంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఎప్పుడన్నా అన్నాడా?
ఓకే, అనలేదు.
అన్నా. కానీ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు అంటారు.
జగన్మోహన్ రెడ్డి అన్నారులే.
కూర్చునే కుర్చీకి ఇచ్చే విలువ అన్నది చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్, నేను చెప్తాను, పవన్ కళ్యాణ్ కూడా జగన్ రెడ్డి అంటాడు.
లోకేష్ బాబు సైకో గాడు అంటున్నాడు, మరి అది
పూర్తి పేరు లేదా?
అవును.
నువ్వేనా బొడ్డు కోసి పెట్టివా? పవన్ నాయుడు లేకపోతే ప్యాకేజీ నా కొడక అంటే మేమంటే ఎట్లా ఉంటుంది? నేను సినిమాల్లో
ఇప్పుడు ఫ్యాన్స్ ఒప్పుకుంటారు నువ్వు అట్లా అంటున్నావు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నా, సినిమాల్లో పవన్ కళ్యాణ్ ఫ్యాను ఈ రోజు కోసుకుంటా నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను.
లోకేష్ బాబు సైకో గాడు అన్నాడు కదా, ఎంతవరకు కరెక్ట్ అన్న?
కానీ
సరే నువ్వు ఒక మాట చెప్పు.
లోకేష్ బాబు
రాజకీయం వేరు, సినిమాలు వేరు.
అన్న లోకేష్ బాబు సైకో గాడు అంటున్నారు కదా, ఎంతవరకు?
ఆ కొంచెం వాడికి ఏం తెలుసు అన్న, ఆ కొంచెం వాడికి ఏం తెలుసు?
అంటే అనొచ్చా మరి అలాంటి మాటలు?
నాకు తెలుసు అన్న. మాట్లాడి నువ్వు పేడు ఆర్టిస్ట్, నీకోసం వచ్చా ఏడగరా, నీకోసం వచ్చా.
నూకరాజు గారు ఆగండి సార్, మీరు
రాండి
మొన్న
పక్కెళ్ళండి,
చెప్పు.
జగన్ తిట్టావు గుర్తుందా?
వద్దు డిస్టర్బ్ చేయకూడదు, పక్కెళ్ళండి సార్.
జగన్ తిట్టావు గుర్తుందా? ఏం విమర్శించావు?
అవును
ఏ హరిహర వీరమల్లు టీజర్ నీకేం నచ్చింది?
ఏమన్నా
నువ్వు నిన్న ఎంత చెప్పావు, ఎంత చెప్పావు?
ఊరు నీ అమ్మ, నువ్వు ఎలా తయారై ఉన్నావు నువ్వు? నాకు అర్థం కాదు.
ఎవడు?
అన్న,
కోతే జగన్మోహన్ రెడ్డి, కోతే జగన్మోహన్ రెడ్డి.
హరిహర వీరమల్లు ఎందుకు?
నువ్వేమన్నా చెప్పు,
అన్న
ఏం చెప్పు
నిలబడు.
చెప్పన్నా, గట్టిగా చెప్పు,
నీకోసం ఈ రోజు వచ్చింది నేను, నీకోసమే ఈ రోజు వచ్చా.
చెప్పు చెప్పు,
చెప్పు,
నువ్వు కానీ నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు,
పార్టిసిపేట్ చేయి. నువ్వు
మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
నువ్వు మాట్లాడు.
మాట్లాడబ్బా, నువ్వేదో మాట్లాడుతున్నావు, మాట్లాడు.
నువ్వు ఎనగుండి వాగుతున్నా కదా, నువ్వు చెప్పాడా?
ఏ వాగుడు గీగుడు మాట్లాడుకో, మంచిగా మాట్లాడు.
ఎవడు? నువ్వు మాట్లాడాడా? నువ్వు మాట్లాడాడా?
మాట్లాడు అన్న.
నా వయసులో సగం లేదు, నా
దో
నీ వయసులో సగం.
వయసులో సగం లేదు. నీ సంస్కారం ఎలా ఉందంటే, నీ సంస్కారం ఎలా ఉందంటే, మీ జగన్మోహన్ రెడ్డి సంస్కారం ఎంత ఉంటది?
ఏ ఊరు మీద? ఏ ఊరు మీద? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
ఏ ఊరని పక్కన పెట్టవా నువ్వు?
నువ్వు ఆగు, ఏ ఊరు కరెక్ట్గా చెప్పన్నా.
అన్నది కర్నూలు, కర్నూలు అన్నది.
నువ్వు ఆగన్నా, నేను అసలు ఆయన కోసమే
అన్నా
చెప్తాను, నేను
వచ్చింది.
అన్నా
చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ నేను, నువ్వు ఆగు,
నువ్వు ఫస్ట్ చెప్పు.
ఎక్కు ఎక్కు.
నేను జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్
ఏందన్నా ఆయన మాట్లాడేది?
బాబు, ఇప్పుడు హరిహర వీరమల్లు టీజర్ గురించి మాట్లాడితే.
జగన్ తిట్టే మేమే అసలు అసలు.